Welcome to New TV Telugu. Vijayawada నగరంలో వరద బాధితులకు ఎర్రగొండపాలెంనకు చెందిన ఎన్టీఆర్ కళా పరిషత్ వ్యవస్థాపక అధ్యక్షుడు, ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ఉపాధ్యక్షులు కళా విభూషణ్ డాక్టర్ చీదెల్ల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో 540 కుటుంబాలకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ప్రారంభించగా, విజయవాడ నగరంలోని 59వ డివిజన్ అజిత్ సింగ్ నగర్తో పాటు 60వ డివిజన్ వాంబే కాలనీల్లో నిరాశ్రులైన పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి షేక్ కరీముల్లా, ఎన్టీఆర్ కళా పరిషత్ ఉపాధ్యక్షుడు సాలిగ్రామ్, కార్యదర్శి కేవి నారాయణ, సభ్యులు పొల్లా దరవంతు, డాక్టర్ చలువాది లక్ష్మణుడు, ఏటూరి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ముందుకు రండి.
అందరికీ నమస్కారం. విపత్తుపై యుద్ధం, ఇది నారా చంద్రబాబు నాయుడు గారు ఈ విపత్తుపై ప్రకటించిన యుద్ధంలో భాగంగా వారి ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు ఈరోజు మిత్రులు చీదెల్ల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో, మా మిత్రమండలి ఆధ్వర్యంలో ఈరోజు మేము విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోని 59వ డివిజన్లోని పాత సింగ్నగర్ కాలనీ ఏరియాలో ఈరోజు దుప్పట్ల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మానవ సేవయే మాధవ సేవ. ఈ విపత్తును అందరం సమర్థవంతంగా ఎదుర్కొందాం. ఇందులో ఎవరు తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు, ఎవరు పేద కాదు, ఎవరు ధనికుడు కాదు, ప్రతి ఒక్కరు మానవులమే కాబట్టి కష్టకాలాన్ని సమర్థవంతంగా అందరం కలిసికట్టుగా ఎదుర్కోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. కాబట్టి ఈ సమాజ సేవలో భాగంగా మేమందరం ఇక్కడ సంకల్పించాం. ఇటువంటి మహత్తరమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ఉపాధ్యక్షులు చీదెల్ల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా మిత్రులు ఉదయ శాలిగ్రామ్ గారు, ధనుష్ గారు, ముఖ్యంగా పెద్దలు న్యూ టీవీ ఛానల్ అధినేత సోదరుడు లక్ష్మణ్ గారు, తిరుపతి నాయుడు గారు, మిత్రులు నారాయణ గారు, ఈ కార్యక్రమాన్ని పూర్తిగా ఆర్గనైజ్ చేసినటువంటి పాల కేశవ గారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మీడియా సోదరులకు నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కాబట్టి సమాజ సేవలో, మానవ సేవలు ప్రతి ఒక్కరు ముందుకొచ్చి ఈ విపత్తు మీద అందరూ యుద్ధం చేసి సహజ మానవులుగా అందరం, సాటి మానవులుగా అందరం మనం సహకరించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి తెలియజేస్తూ నమస్కరిస్తాం. Thank you.
ఈనాడు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం 59వ డివిజను సింగ్నగర్, పాత సింగ్నగర్లో వరద బాధితుల సహాయార్థము మన యొక్క తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వారి ఆదేశాల మేరకు, అలాగే మన నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు, మన యొక్క బోండా ఉమా గారి ఆదేశాలు మరియు మా ఎర్రగొండపాలెం ఇన్ఛార్జి గూడూరి ఎరిక్షన్ బాబు గారి ఆదేశాల మేరకు ఇక్కడ వరద బాధితులకు సహాయం చేయాలని ఎన్టీఆర్ కళా పరిషత్ తరపున మరియు మా ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ మరియు ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ తరపున ఈ దుప్పట్ల కార్యక్రమం గత 4-5 రోజుల నుంచి అనుకుంటున్నాము. అనుకోకుండా కొన్ని కారణాల వల్ల ఇంకా ఎక్కువ మెటీరియల్ పంచాలని అనుకున్నాము. ఈ కార్యక్రమం సక్సెస్ అయిన తర్వాత మరలా ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని సహాయార్థం ఎన్టీఆర్ కళా పరిషత్, నేను, నా పేరు చీదల నాగేశ్వరరావు, ఎర్రగొండపాలెం ఎన్టీఆర్ కళా పరిషత్ చైర్మన్. నేను ఈ కార్యక్రమం ఇంకా అంచెలంచెలుగా మా యొక్క మిత్రుల సహకారంతో చేయాలని మా యొక్క విన్నపము. ఇప్పుడు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఇక్కడ మన పాత సింగనగర్లోను మరియు వాంబే కాలనీలోను ఈ రెండు చోట్ల మేము చేయడం జరిగింది. తర్వాత పిన్నెల్లి ఆ గార్డెన్స్లో హోటల్స్లో ఉన్నటువంటి వరద బాధితులుగా ఉన్న వారికి కూడా కొన్ని దుప్పట్ల కార్యక్రమం ఈ విధంగా మేము కార్యక్రమం నెరవేర్చడం జరిగింది.